Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఆలు టమాటో కర్రీ అనేది మనకి రైస్లో కానీ చపాతీలో కానీ ఎంతో టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలు తీసుకొని ఈ విధంగా పై పొట్టు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక్కో స్పూన్ చొప్పున శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకొని 2 పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని అంతా ఫ్రై అయిన తర్వాత అప్పటికప్పుడు వేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. మనకి ఇక్కడ ఆలు అనేది మనం ముందుగా ఉడికించకుండా డైరెక్ట్గా ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటాం అనమాట. సో ఇలా వేసుకొని ఆయిల్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని అదంతా ఒకసారి కలిసేలాగా ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకుందాం. మనకి ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి బంగాళదుంపలు అనేవి, ఈ ఆలు అనేవి మనకి పీస్కి పీస్కి ముక్కకి ముక్కకి మనకి అంటుకోకుండా స్టిక్కీగా రాకుండా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట పీసెస్ అనేవి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి పీసెస్ అనేవి. ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం ఇక్కడ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇంకో 2-3 మినిట్స్ బాగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మనకి ఈ పీసెస్ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ఈ విధంగా సపరేట్ అయ్యే వరకు బాగా మనము కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అంతా ఫ్రై చేసుకొని బాగా పండిన టమాటోస్ ఒక 2 టమాటోస్ సన్నగా ముక్కలులాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ మనకి ఆయిల్ సపరేట్ అయింది చూసారా, మనకి పీసెస్ అనేవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను అయితే యాడ్ చేసుకుందాము. ఈ విధంగా టమాటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మనకి ఆయిల్లో టమాటో అనేది మగ్గే వరకు ఈ విధంగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకుందామండి అంతా.
ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా అంతా కలుపుకొని ఒకసారి మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు ఈ విధంగా కూరని మగ్గించుకుందామండి ఆయిల్లో. ఇలా చేసుకుంటే మనకి కర్రీ అనేది బంగాళాదుంప కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో 10 నిమిషాల్లో మనం ఈజీగా ఈ కూర అయితే చేసేసుకోవచ్చు. ఇంకొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి అనుకున్న వాళ్ళు ఒక చిన్న టీ గ్లాస్ తోటి వాటర్ యాడ్ చేసుకొని ఇందులో మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా మనకి లైట్ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వస్తుందన్నమాట కూర. చూసారా? అంతేనండి. ఫైనల్గా మనము కొత్తిమీరతో ఈ విధంగా గార్నిష్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. మనకి కూర బాగా వాటర్ వేసినా కూడా ఈ విధంగా ఆయిల్ అనేది పైకి రావాలి. ఆ విధంగా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇదనమాట అండి వీడియో. రెసిపీ అయితే నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.